హలో అందరికీ. చాలామందికి ఉండే పెద్ద సమస్య డబ్బు సమస్య. అప్పులున్నాయండి, లేదంటే మా మేము ఒకళ్ళకి అప్పిచ్చామండి, మాకు తిరిగి రావట్లేదండి, ఇంట్లో చికాకులు, మనశ్శాంతి లేదు, ఏదో కోల్పోయినట్టుగా ఉంటుంది అని చాలామంది అడుగుతున్నారు. ఏం చేయాలి ఏం చేయాలని. మొట్టమొదట మనం చేయాల్సింది మన గుమ్మం ఎప్పుడూ లక్ష్మీ కళగా ఉండాలండి. లక్ష్మీ కళగా ఉంటే మన ఇంట్లో ఉన్న అలక్ష్మి వెళ్ళిపోయి లక్ష్మీదేవి వస్తుందన్నమాట. ఎప్పుడు గుమ్మం దగ్గర ఓం ఇంకా లోటస్ ముగ్గు ఖచ్చితంగా ఉండాలండి, ఎందుకంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి. అలాగే స్వస్తిక్ కూడా వేసుకోండి. చాలామంది నాతో అన్నారు ఓం ఇంకా స్వస్తిక్ గుమ్మం ముందు వేయకూడదు అని. నేను ఆల్మోస్ట్ మూడేళ్ల నుంచి వేస్తున్నానండి, త్రీ ఇయర్స్ నుంచి వేస్తున్నాను, నాకు ఎలాంటి ప్రాబ్లం రాలేదు. ఎందుకు అంటే నేను ఖచ్చితంగా వేస్తాను, అందుకే నా గుమ్మం ఇంత కళకళలాడుతూ ఉంటుంది. అందులోనూ పసుపు కుంకుమ ఖచ్చితంగా వేయాలండి. ఆ పసుపులో మీరు కొంచెం పచ్చకర్పూరం వేసుకోండి, ఓకేనా?